రోజు రోజుకి భయాలు పెరిగిపోతున్నాయి. ఎనిమిది రోజుల టూర్ ఎప్పుడు తిరిగి వస్తారో తెలియని స్థితికి చేరింది. దీంతో అన్ని రోజులు అంతరిక్షంలో ఉంటే తలెత్తే ఆరోగ్య సమస్యల గురించి రోజుకో కథనాలు వస్తున్నాయి. గతంలో యూఎస్ మిలిటరీ స్పేస్లో పనిచేసిన శాస్త్రవేత్తల మాటలు వింటుంటే అసలు సునీత, విల్మోర్ ఇద్దరూ భూమికి తిరిగొచ్చే అవకాశం ఉందా లేదా, వారిపై ఆశలు వదులుకోవాల్సిందేనా అన్న సందేహాలు కలుగుతున్నాయి. తాజాగా గతంలో అమెరికా మిలిటరీ స్పేస్ సిస్టంలో పనిచేసిన రూడీ రిడాల్ఫీ చేసిన వ్యాఖ్యలు చూస్తే వణుకు పుడుతోంది. స్టార్ లైనర్ రీఎంట్రీ విషయంలో మూడు రకాల ప్రమాదకర పరిణామాలు జరిగే అవకాశం ఉందని, ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని హెచ్చరిస్తున్నారు. Number one, Starliner spacecraft service module alignment అన్నది అత్యంత కీలకం. ముఖ్యంగా స్పేస్ క్రాఫ్ట్ భూమికి సురక్షితంగా తిరిగి రావాలంటే సర్వీస్ మాడ్యూల్ సరిగ్గా అతుక్కోవాలని, క్యాప్సుల్ను సరైన కోణంలో అంటి పెట్టుకుంటేనే వారిద్దరూ సేఫ్గా భూమికి పైకి తిరిగి రాగలుగుతారని చెబుతున్నారు రిడాల్ఫీ. మాడ్యూల్ కోణం ఏమాత్రం సరిగ్గా లేకపోయినా అనేక దుష్పరిణామాలు జరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఒకవేళ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ సరిగ్గా పనిచేయకుండా అంతరిక్షంలోనే నిలిచిపోతే అప్పుడు అందులో కేవలం తొంభై ఆరు గంటలకు సరిపడా ఆక్సిజన్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ పరిస్థితి కేవలం క్యాప్సూల్ సరైన యాంగిల్లో అతుక్కోకపోయినప్పుడు మాత్రమే తలెత్తే ప్రమాదం ఉంది. ఒకవేళ సరైన యాంగిల్లో అతుక్కోకపోతే భూ వాతావరణంలోకి రాకుండా ఆర్బిట్లోనే అది ఉండిపోవచ్చు. అప్పుడు తొంభై ఆరు గంటలకు మాత్రమే సరిపడా ఆక్సిజన్ ఉన్నందున వ్యోమగాముల ప్రాణాలకు ప్రమాదం జరగచ్చు. ఈ ప్రమాదం కూడా లేకపోలేదన్నది రిడాల్ఫీ హెచ్చరిక. ముందే చెప్పుకున్నట్టు ఒకవేళ సరైన యాంగిల్లో క్యాప్సూల్ అతుక్కోకపోతే భూమిపైకి దిగలేక నిరవధికంగా అంతరిక్షంలోనే అది ఉండిపోయే ప్రమాదం ఉంది. తిరిగొచ్చే సమయంలో తలెత్తే మరో ప్రమాదం ఏంటంటే వేపరైజేషన్. ఇది అత్యంత భయానకమైన పరిస్థితి. ఒకవేళ స్పేస్ క్రాఫ్ట్ నిట్ట నిలువుగా కిందకి దిగే పరిస్థితి తలెత్తితే దానివల్ల పుట్టే రాపిడి వల్ల ఆ వేడికి స్పేస్ క్రాఫ్ట్ హీట్ షీల్డ్ కూడా తట్టుకోలేకపోవచ్చు. అదే జరిగితే స్పేస్ క్రాఫ్ట్ భూమికి చేరే ముందే పేలిపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ అది జరిగితే వ్యోమగాముల ప్రాణాలకు ముప్పు తప్పదన్నది రిడాల్ఫీ హెచ్చరిక. మరోవైపు ఇప్పటికే Sunita Williams ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని, కంటి చూపు కూడా దెబ్బతిన్నదన్న వార్తలు వస్తున్నాయి.
ఈ పరిస్థితులు, ఈ విమర్శల నేపథ్యంలో నాసాపై తీవ్రమైన ఒత్తిడి నెలకొంది. వ్యోమగాముల పరిస్థితిపై ఎన్నో అనుమానాలు రేకెత్తుతున్న ఈ పరిస్థితుల్లో తాజాగా ఆగస్టు ఇరవైన నాసా వారి భవిష్యత్ కార్యాచరణపై అలాగే వ్యోమగాముల ఆరోగ్య పరిస్థితిపై ఓ సుదీర్ఘ నోట్ విడుదల చేసింది. Facts about NASA Boeing cruise flight test return status అంటూ అందులో చాలా విషయాలపై స్పష్టత ఇచ్చేందుకు ప్రయత్నించింది. ముఖ్యంగా వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఏం లేదని స్పష్టం చేసే ప్రయత్నం చేసింది. ఒకవేళ అత్యవసర పరిస్థితి తలెత్తితే విల్మోర్, సునీత ఎలా తిరిగి భూమికి వస్తారన్న ప్రశ్నకు సమాధానమిస్తూ అదే పరిస్థితి తలెత్తితే వెంటనే వారు స్పేస్ స్టేషన్ నుంచి స్టార్ లైనర్లోనే బయలుదేరుతారని తేల్చి చెప్పింది. అయితే ఇప్పటికిప్పుడు వారిద్దరినీ భూమికి తీసుకురావాల్సినంత ఎమర్జెన్సీ ఏం లేదని స్పష్టం చేసింది నాసా. ఒకవేళ స్టార్ లైనర్లో తీసుకురావటం వీలు కాకపోతే సునీత, విల్మోర్ ఇద్దరూ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి చివరి వారం వరకు అక్కడే ఉండాల్సి వస్తుంది. అప్పుడు రానున్న సెప్టెంబర్లో స్పేస్ ఎక్స్ క్రూ నైన్ మిషన్ను పంపించేందుకు ప్లాన్ చేస్తామని నాసా తన నోట్లో వెల్లడించింది. అప్పుడు నలుగురితో వెళ్లాల్సిన ఆ స్పేస్ క్రాఫ్ట్ను ఇద్దరితోనే పంపిస్తామని, సో సునీత, విల్మోర్ ఇద్దరూ క్రూ నైన్ మిషన్లో రెగ్యులర్ షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది భూమికి వస్తారని స్పష్టం చేసింది. అలాగే వారి అవసరాలకు తగ్గట్టు మూడు టన్నుల ఆహార పదార్థాలు, నీళ్లు, ఆక్సిజన్, ఇంధనం ఇవన్నీ కూడా పంపామని వెల్లడించింది. అవసరం అనుకుంటే ఈ ఏడాది చివరిలో మరోసారి కూడా పంపుతామని నాసా తెలిపింది.